యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటి ఆటం. ఆలేటి ఆటం వల్ల ఆర్టీవీ వార్తా విశేషాలు. ఈరోజు అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రిక. ఆ పత్రికలోని సంపాదకీయాన్ని ఈరోజు ఒకసారి మనం చూద్దాం. అయితే ఈరోజు పత్రికల్లోనే ఒక మంచి కొటేషన్ చూద్దాం. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో, కందుకూరి వీరేశలింగం అంటారు. ఎంత గొప్ప మాట ఇది, ఎంత గొప్ప మాట ఇది. ఇప్పుడు కరువు అయిపోయింది. చిరిగిన చొక్కైనా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం అన్నా కొనుక్కొని కందుకూరి వీరేశలింగం పంతులు గారు అంటే మానవ మృగం నెతన్యాహు అంటూ అంతర్జాతీయ అంశాల మీద ఎవరి మానవ మృగం నెతన్యాహు అంటే మనకందరికీ తెలుసు. ఇప్పుడు గాజాకు సంబంధించిన నరమేధం సృష్టిస్తున్నటువంటి ఈ దుర్మార్గుడు ఇజ్రాయెల్కు సంబంధించిన అధినేత. ఆ అధినేత భూగోళం మీద బట్టలిప్పుకొని మానవ మృగంలాగా ఆయుధం పట్టుకున్న గొప్ప కార్టను ఈరోజు ఈ పత్రికల్లో ఉన్నది. చూద్దాం, దీనికి సంబంధించిన విశ్లేషణ, ఎనాలిసిస్ చేద్దాం. ఒకవైపు మేకతోలు కప్పుకున్న అమెరికా పులి శాంతి వచనాలు, మరోవైపు మానవ రూపంలో ఉన్న మృగం ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యా పాలస్తీన్లు తుదుముట్టించేంత వరకు మారణకాండను ఆపేది లేదంటూ వీరంగం. గాజాపై ఇజ్రాయెల్ మిలిటరీ చక్రబంధం మారణకాండ గురువారం నాటికి 125 రోజులలో ప్రవేశించింది. ఒకవైపు ముస్కర దాడులు, మరోవైపు పరిశుద్ధలేమి, ఆకలి ముప్పుతో లక్షలాది మంది పౌరులు తల్లడిల్లుతున్నారు. అప్పుడేం జరుగుతుందో, మధ్య ప్రాచ్యం ఆసియాలో ఏ పరిణామాలు, ఏ పర్యవసానాలు దారితీస్తాయని తెలియని స్థితి నేడుంది. 12 లక్షల మందికి పైగా అమాయక పాలస్తీన్లను రక్షణ పొందుతున్న రఫా నగరం పరిసరాలపై భీకర దాడులు జరపాలని నెతన్యాహు ఆదేశించాడు. ఇప్పటికే దాడుల్లో 27,708 మంది ప్రాణాలు కోల్పోయారు. 67,147 మంది గాయపడ్డారు. బతికున్న వారికి చికిత్స చేసేందుకున్న ఆసుపత్రులను కూడా నాశనం చేశారు. నిలువు నీడ కూడా లేకుండా చేసేందుకు గాజాలోని భవనాలన్నింటిని వరుసగా నీలమట్టం చేసుకుంటూ వస్తున్నారు. ఈ పూర్వరంగంలో కూడా ఒక మెట్టు దిగి వచ్చిన హమాస్ తమ వద్ద ఉన్న బందీలను ఇజ్రాయెల్కు జైలులో ఉన్న తమ వారిని విడుదలకు 4.5 నెలల పాటు కాల్పుల విరమణ సంధి ప్రతిపాదన చేసింది. దీని గురించి చర్చించేందుకు తమ ప్రతినిధి బృందం ఈజిప్ట్ రాజధాని కైరో వెళ్తున్నట్లు హమాస్ సీనియర్ నేత ఒసమా హమ్దాస్ ప్రకటించాడు.
ఆ బృందం ఇంకా అక్కడికి చేరుకుందో లేదో తెలియకముందే ససేమీర అంగీకరించేది లేదంటూ నెతన్యాహు ప్రకటించాడు. శాంతి యత్నాలంటూ పర్యటిస్తున్న అమెరికా విదేశాంగ మంత్రి అంటోనీ బ్లింకెన్ అధినేత జో బైడెన్ ఇప్పుడేం చేస్తారో చూడాలి. యావత్ ప్రపంచం ఐక్యరాజ్య సమితి సాధారణ అసెంబ్లీ భద్రతా మండలిలో మెజార్టీ దేశాలు డిమాండ్ చేస్తున్నట్లుగా ఇజ్రాయెల్ దుర్మార్గాన్ని నిలిపివేయేలా చేస్తామని, లేక ఆత్మరక్షణ పేరుతో ఇంకా కొనసాగించేందుకు మద్దతు ఇస్తారా? నిన్నే మనం ఎం కోటేశ్వర గారి కళ్ళ నుండి జారిపడ్డ ధ్వజలో ఉన్న ఒక చక్కటి వ్యాసాన్ని మనం అంతర్జాతీయ పరిస్థితుల మీద విశ్లేషించి చెప్పుకున్నాం. మళ్ళీసారి మళ్ళీ గుర్తు చేసుకుందాం. అమెరికా సామ్రాజ్యవాదుల చేతుల్లో అమెరికా దేశంలో మిలిటరీ కాంప్లెక్స్లో ఉన్న ప్రధానమైన 5 కంపెనీల్లో ఒకటి రేతేను, 2 లాకెడ్ మార్టిను, 3 బోయింగ్స్, 4 జనరల్ డైనమిక్స్, 5 నార్థరప్ గ్రూమన్ అనే కంపెనీల ఆయుధాలు ఏవైతున్నాయో ఇటు ఇజ్రాయెల్కి సంబంధించిన ఆ దేశానికి సంబంధించిన దోపిడి దొంగల ప్రైవేట్ ఆస్తి పరమైనటువంటి అక్కడ యుద్ధోన్మాద ఫ్యాక్టరీలో ఉన్న ఆయుధాలు ఏవైతున్నాయి, ఈ ఆయుధాలు మొత్తం ప్రపంచం మొత్తం అమ్మడానికి ఆల్రెడీగా 33 దేశాల్లో వీళ్ళు యుద్ధం పెట్టి బ్రహ్మాండమైన ఆయుధాలు అమ్ముకునే లాభసాటిలలో అమెరికన్ సామ్రాజ్యవాదులు ఉన్నారు. అయితే ఈ ఆయుధాలు ఒకవేళ కొనేవారు ఎవరైతున్నారో కొనే ముందు వాళ్ళకి జనాలకి ఆహా ఈ బాంబు ఇంత భయంకరంగా పనిచేస్తుందా, ఆహా ఈ బాంబు ఇన్ని ప్రాంతాలను నాశనం చేయగలుగుద్దా, ఆహా ఇది 48 గంటలు ప్రయాణం చేయగలుగుద్దా అని తెలిసిపోవడానికి ప్రాక్టికల్గా భూగోళంలో ఒక గుండు సూది లాంటి నోరులేని మూగజీవులు, అభాగ్యులు, అనాథులైనటువంటి చిన్న దేశము ఇజ్రాయెల్ గాజా ప్రాంతంలో 25 లక్షల మంది ఉంటున్న వాళ్ళని అరబ్బు పేరు మీద, ఇస్లామిక్ పేరు మీద వాళ్ళని తుదిముట్టించేందుకు అమెరికన్ సామ్రాజ్యవాదులు అక్కడ ప్రాక్టికల్గా ఒక ప్రయోగశాలగా ఇప్పుడు మెడిసిన్ చేసేటప్పుడు, మెడిసిన్ చేయకముందు బైపీసీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ప్రాక్టికల్గా ఇంతకుముందు బొద్దింకలు కానీ లేదు ఆ ఎర్రలు కానీ కోసి వాటికి సంబంధించిన భాగాలంతా చూస్తూ ఉండేది, మైక్రోస్కోప్లో ఇప్పుడు చేస్తూ ఉండేది. అది కూడా ఇప్పుడు తీసేసిండ్రు. ఎందుకంటే జీవ వాళ్ళని అట్లా చేయడం కరెక్ట్ కదండి. తర్వాత ఇప్పుడు మనం ఎలుకలున్నాయి, వెనకల మానవ శరీర దేహానికి, ఎలుకల మా దేహానికి గల అవినావ సంబంధం ఉంటుంది. అయితే ఎలుకల మీద మనం ప్రయోగం చేస్తూ ఉంటాం. అట్లాగనే ఎంబీబీఎస్ చేయాలనుకున్న వాళ్ళు ప్రాక్టికల్గా అభాగ్యులైనటి, అనాథులైనటి పేదల శరీరాలు ఏవైతున్నాయో మెడికల్ కాలేజీలో కోసి బాగా భాగాలు చూసి మొత్తం రిపోర్ట్ తయారు చేసి మానవ కళ్యాణం కోసం మానవుడికున్న దీర్ఘకాల తాత్కాలిక రోగాలని మటుమాయం చేయడానికి ఒక గొప్ప ప్రయోగశాల అది. కానీ ఇక్కడ అమాయకులైన ఇస్లామిక్ బిడ్డలు, మహమ్మద్ బిడ్డల్ని అమెరికన్ సామ్రాజ్యవాదులు అక్కడ ఈ బాంబులు ఎట్లెట్లా పనిచేస్తాయనే ఉద్దేశంతో అక్కడ ఈ రీతిలో నరమేధం చేస్తున్నారు. చూడండి, ఇప్పటికే పాలస్తీనా ప్రాంతాలైన గాజా పశ్చిమ గట్టుల పరిస్థితి రోజు రోజుకు దిగజారుతున్నది. గడిచిన 4 నెలల కాలంలో 84 మంది పాలస్తీనా జర్నలిస్టులను చంపేశారని, వారిలో 20 మంది యుద్ధరంగంలోనే మరణించారని ఆ ప్రాంతంలో జర్నలిజాన్ని తుడిచిపెట్టాలని సరిహద్దులేని విలేకరుల సంస్థ RSF ప్రకటించింది. తక్షణమే ఈ మారణకాండ నిలిపేసేందుకు అంతర్జాతీయ సంస్థలు ఒత్తిడి తేవాలని, జర్నలిస్టుల రక్షణకు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానం 2222ను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేసింది. ఇజ్రాయెల్ దాడులను తీవ్రతరం చేసేందుకు నిర్ణయించడంలో పాలస్తీన్లకు మద్దతు ఇస్తున్న ఇజ్రాయెల్ దాడులను తీవ్రతరం చేసేందుకు నిర్ణయించడంతో పాటు పాలస్తీన్లకు మద్దతు ఇస్తున్న లెబనాన్లోని హిజబుల్ సాయుధ సంస్థ సరిహద్దులో ఉన్న ఇజ్రాయెల్ మిలిటరీపై క్షిపణులతో దాడులకు దిగింది. దీనికి ప్రతిగా యుద్ధ విమానాలతో ఇజ్రాయెల్ తెగబడింది. శాంతి ప్రతిపాదనను నెతన్యాహు తిరస్కరించిన తర్వాత కూడా అమెరికా మంత్రి శాంతి ప్రతిపాదనను నెతన్యాహు తిరస్కరించిన తర్వాత కూడా అమెరికా మంత్రి బ్లింకెన్ టెల్ అవీవ్లో కొందరు మంత్రులతో మాట్లాడినట్లు వార్తలు. తమ బందీల విడుదల హమాస్తో ఒప్పందానికి అంగీకరించడం అంటే హమాస్ విశ్వసనీయతను అంగీకరించడం, దానికి గుర్తింపునివ్వటమే అమాయకుల ప్రాణాలు హరించడాన్ని ఆమోదించడం అనే భావనతో నెతన్యాహు ఉన్నాడు. బందీలుగా ఉన్న వారి రక్షణ గురించి కాక తన రాజకీయ భవిష్యత్తు ప్రయోజనాల గురించి చూస్తాడన్నది తన వైఖరితో మరింత స్పష్టమైంది. భారతదేశంలో కార్గిల్ వారు కానీ, పుల్వామా ఘటనలు కానీ, ఇదంతా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఎన్నికల ముందు వాళ్ళు నెరవేర్చకపోగా మొత్తం దేశాన్ని మొత్తం ఆదానికి అంబానికి అమ్ముతుంటే ఆ దృష్టి మళ్లించడానికి వరుసగా ఎన్నికలలో ఓటమి పాలవుతున్న భారతీయ జనతా పార్టీ జనాల దృష్టిని మళ్లించడానికి పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించడం, దాని మీద మొత్తం మనుషులంతా దృష్టి పడ్డ తర్వాత ఆహా భారతదేశాన్ని ఇంత బ్రహ్మాండంగా కాపాడిండని చెవుల్లో తామర పువ్వు పెట్టడం ఎట్లెట్లనో సేమ్ అట్లనే ఈరోజు నెతన్యాహు కూడా అక్కడ ఇజ్రాయెల్లో ఏకధాటిగా తను పరిపాలిస్తూ ఆ ప్రజల్ని నానా అవస్థలకు గురి చేస్తుంటే అక్కడ ప్రజానికం మొత్తం తిరగబడి నెతన్యాహుకు భయంకరమైన రీతిలో పోరాటం చేస్తుంటే వాడు బ్రతుకు జీవుడు అన్నట్లు మొన్న ఎన్నికల్లో ఓటమి చవి చూసిన తర్వాత కూడా తిరిగి ఇప్పుడు మొత్తం అక్కడ ప్రజానీకం మొత్తం ఇజ్రాయెల్లో తిరుగుబాటు చేస్తుంటే ఆ తిరుగుబాటు బావుటని తప్పించుకోవడానికి ఏముంకంటే ఏ లొంకని హమాసుని ఒక దెబ్బకు రెండు పిట్టల్లాగా వాడి ఆయుధాలని అమ్మే క్రమంలో ఎవరైతే ఆయుధాల పరిశ్రమల పెట్టుబడిదారులు, దోపిడి దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, ఎన్నికల కోసం డబ్బులు తీసుకొని ఖర్చు పెట్టడానికి నెతన్యా డబ్బులు తీసుకొని ఈరోజు సేమ్ జో బైడెన్ కూడా అక్కడ ఎదురుగాలి వీస్తుంది. వాడు ముసలోడు, నడవడం చేతగాట్లే, ఏం మాట్లాడుతున్న చేతగాట్లే, అయినా పదవికాంక్ష, రాజకీయము, రంకుతనం అలవాటు పడ్డ తర్వాత వదిలించుకోవడం అనేది అంత సులభతరం కాదు. అక్కడ ఉక్రెయిన్లో వాడి కొడుకు జో బైడెన్ కొడుకు హంటర్కి మొత్తం ఆ దేశంలో ఇక్కడ అంబానీకి మొత్తం ఇక్కడ మొత్తం గ్యాస్ నిక్షేపాలు ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎట్లయితే వాడిని పరం చేసిండ్రో అక్కడ ఉక్రెయిన్లో కూడా ఇంతకుముందు హంటర్ గాడు అట్లనే జో బైడెన్ కొడుకు హంటర్ గాడు కూడా అదే రీతిగా దుబ్బిండు అన్నట్టు. మళ్ళీ అదంతా ఆయన కట్టుబెట్టాలని జో బైడెన్ ఈసారి కూడా మళ్ళీ ఎన్నికల్లో నిలబడాలని, తర్వాత వాళ్ళ కొడుకు నిలబెట్టాలని, ఎక్కడైనా ఇంతే పదవికాంక్ష, తండ్రి తండ్రిని కొడుకు, కొడుకుని తండ్రి, షూటు బోటేయడం కానీ ఇదంతా రాచరిక, ఆధునిక పెట్టుబడిదారులు సామ్రాజ్యవాదులు రాచరిక అవలక్షణాలు. అట్లా వీడు నెతన్యాగాడు కూడా ఈ దుర్మార్గుడు, యుద్ధోన్మాది, ఈ వీడు కూడా అక్కడ ఓటమిని ఎట్టి పరిస్థితుల్లో జరగ తప్పదని భయంతో వాళ్ళు ఆయుధాలు అమ్మే పరిశ్రమాధిపతులకు సంబంధించిన డబ్బులు తీసుకొని అక్కడ వాళ్ళకు రెండు రకాల ఉపయోగాలు, వాళ్ళను ఒక ప్రయోగశాలలాగా కాల్చి చంపేస్తే దాని రిజల్ట్ అంతా ఈ పరిశ్రమల అధిపతులకు యుద్ధోన్మాదులకు చూపెట్టడం, ఇక్కడ హీరోయిజంగా మొత్తం, ఎందుకంటే తోక తలకాయ లేని భారతదేశంలో ఒకటే ఇస్లామీలకు ముస్లింలకు వ్యతిరేకత చూపెట్టడం భారతీయ జనతా పార్టీ ఏజెండా. భారతదేశంలో తిరిగి వాళ్ళు నిలబడాలంటే వేరే గత్యంతరం లేదు. ఎందుకంటే మొత్తం దేశాన్నంతా వాళ్ళకు దోచిపెడుతుంటే, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏదైతుంటే హిందూ ముస్లిం ఘర్షణలా పెడితే తప్ప వాళ్ళకు బతుకులేదు భారతీయ జనతా పార్టీకి. కనుక అంతర్జాతీయ పరిస్థితుల్లో కూడా అనుకూలించింది కనుక ముస్లిం కనుక దానికి భారతీయ జనతా పార్టీ పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా కాదు సుమా, పార్టీ పరంగా మొత్తం ఒకవైపు విష ప్రచారం చేయడం ఒక భాగం అయితే, రెండో భాగము ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమెరికన్ సామ్రాజ్యవాదులు అప్రతిహతంగా మానవజాతి మనుగడను ఇట్లుండాల దేశం, ఇట్లుండాల ప్రజలను పరిపాలించే తీరుతెన్నులని చైనా ప్రభుత్వం నిర్వహిస్తున్న గొప్ప గొప్ప పరిపాలన పద్ధతులకు వ్యతిరేకంగా అమెరికన్ సామ్రాజ్యవాదులు ఆ దేశాన్ని కూడా నాశనం చేయడానికి, దొబ్బడానికి చేసే కుట్రలో అంతర్భాగంగా అమెరికా మోచేయి నీళ్లు తాగడానికే భారతీయ జనతా పార్టీ స్వదేశీ నినాదం జై భారత్ మాతగా అంటూ సర్వే జన సుఖినో భవంతు ఉత్తుత్త మాటలే మొత్తం ప్రపంచాన్ని మొత్తం విడి ఈ రీతిలో యుద్ధోన్మాది రక్తాన్ని మొత్తం రక్తమయం చేస్తుంటే, భూగోళాన్ని తడుపుతుంటే ఆ రక్త చేతులు అంటుకుంటున్న కమలం భారతీయ జనతా తమ బందీలకు విడుదలగా హమాస్తో ఒప్పందానికి అంగీకరించడం అంటే హమాస్ విశ్వసనీయతను అంగీకరించడం, దాన్ని గుర్తింపునివ్వటమే, అమాయకుల ప్రాణాలు హరించడాన్ని ఆమోదించడం అనే భావనతో నెతన్యాహు ఉన్నాడు. బందీలుగా ఉన్న వారి రక్షణ గురించి కానీ తన రాజకీయ భవిష్యత్తు ప్రయోజనాల గురించి కానీ చూస్తున్నాడన్నది తాజా వైఖరిలో మరింత స్పష్టం. ఇలాంటి ఇజ్రాయెల్ను బేషరతుగా అమెరికా సమర్థిస్తుందనే విశ్లేషణలు వెలువడ్డాయి. గాజాపై త్రివిధ దళాలు విరుచుకుపడుతున్నాయి. కొంప గోడు కోల్పోయిన జనాలు అటు నుంచి ఇటు నుంచి అటు తరుముతూ రాక్షసానందం పొందుతున్నాయి. ప్రారంభం నుంచి జరుగుతున్న పరిణామాలు అమెరికా తీరుతెన్నులను చూసినప్పుడు నిజానికి ఇదేమి ఆశ్చర్యం కలిగించే పరిణామం కాదు. పాలస్తీన్లపై మారణకాండ జరుపుతున్న ఇజ్రాయెల్ దురహంకారులది ఎంత బాధ్యత ఉందో దానికి మద్దతు ఇస్తున్న అమెరికా ఇతర పశ్చిమ దేశాలది అంతే బాధ్యత, నేరం కూడా ఉందనేది స్పష్టం. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు ఈ దుర్మార్గాన్ని నిరసిస్తున్న ప్రదర్శన జరుపుతున్న మానవతావాద కబుర్లు చెప్పే ఈ ప్రభుత్వాలకు పట్టాలేదు. వీరి దుర్మార్గాన్ని మరింత ఎండగడుతూ ఒత్తిడి పెంచడమే తప్ప మరో మార్గం లేదు. ఏదేమైనప్పుడు కూడా అక్కడ అమెరికన్ సామ్రాజ్యవాద నరరూప రాక్షసుడైన జో బైడెన్ కూడా అక్కడ ఎదురుగాలి ట్రంప్ నుండి రావడం వల్ల దాన్ని తప్పించుకోవడానికి ఎట్లయినా అమెరికన్ సామ్రాజ్యవాదులకు సంబంధించిన యుద్ధోన్మాద పరిశ్రమల అధిపతుల మెప్పు కోసం తిరిగి రేపు ఎన్నికలలో నిలబడడం కోసం అక్కడ నెతన్యా కానీ, ఇక్కడ జో బైడెన్ కానీ, ఇక్కడ భారతీయ జనతా పార్టీ కానీ, ఈ దొంగలంతా, ఈ మతోన్మాదులంతా, ఈ యుద్ధోన్మాదుల కుట్రలు కుతంత్రాల అంతర్భాగంగా ఈరోజు మణిపూర్ మసిబారి కాలి కూలిపోతున్నట్లు ఇజ్రాయెల్ కూడా అట్లనే తగలబడుతుంది. ప్రజల్లారా తస్మత్ జాగ్రత్త.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.